మటన్ కీమా కర్రీ చేసుకుందాం ఇవాళ మనం. దీనికోసం నేను మూడు సార్లు మటన్ని వాష్ చేసి పెట్టుకున్నా. మంచిగా మూడు సార్లు మంచిగా కడుక్కున్నా. ఈ కడిగేసి పెట్టుకున్న మటన్ కీమాని మనం ఇప్పుడు వండుకుందాం. అంత పెద్దగా వద్దు, కొంచెం చిన్నగా మీడియంగా పెట్టుకోండి మంటను, పెద్దగా కాకుండా మీడియంగా. ఇప్పుడు ఇందులో ఉన్న కీమా అంతా మనం వాటర్ అంతా తీసేసుకుంటూ ఇట్లా పిండేసుకుంటూ మొత్తం అందులో వేసేసుకుందాం.
జై శ్రీరామ్.
ఇందులో మొత్తం వేసేసిన తర్వాత దీన్ని ఇట్లనే కొద్దిసేపు మనం వాటర్ అంతా పైకి వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి. వాటర్ అంతా పైకి వస్తుంది, ఇందులో నుంచి వాటర్ అంతా పైకి వస్తుంది. ఇట్లా వేడైన కొద్దికి వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా వచ్చి మీరు మొత్తం ఉడికిపోయే వరకు దీన్ని మూత పెట్టి ఉడికించుకుందాం. మధ్యలో పొంగుతుంది, ఒకసారి రెండుసార్లు మూత తీసి కలుపుకొని చూసుకోవాలి. కానీ పొయ్యి మాత్రం మీడియంగానే పెట్టుకోండి, బాగా హైగా పెట్టుకుంటే బాగా ఎక్కువైపోతుంది, మీడియంగా పెట్టుకోండి. ఇట్లా వాటర్ అంతా వస్తుంది కదా. ఈ వాటర్ కూడా కొంచెం ఇంకిపోయే వరకు ఉంచాలి. ఈ వాటర్ అంతా పోయిన తర్వాత మళ్ళీ మనం వాటర్ యాడ్ చేసుకోం కాబట్టి నేను మగ్గుతో ఒక వాటర్ ఈ మగ్గు వాటర్ పోసుకొని మళ్ళీ ఉడికించుకుంటా ఇదే కీమాని. కొంచెం ఆ వాటర్ అంతా కౌసు వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇట్లా సగానికి వదిలేసుకున్నాం. మొత్తం పెడితే పొంగుతుంది, అందుకే సగానికి పెట్టినాం. ఇట్లా వాటర్ అంతా ఇంకిపోయింది కదా, మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మేము మగ్గు ఈ మగ్గుతో వాటర్ పోసుకుంటున్నాను. ఈ మగ్గు వాటర్ కూడా ఇందులో ఉడికి ఈ వాటర్ కూడా మొత్తం ఇంకిపోవాలి.
ఇప్పుడు ఇదంతా వాటర్ అంతా ఇందులో గుంజేసుకోవాలి. ఇదంతా ఉడికి డ్రై డ్రై అయిపోవాలి. అప్పటి వరకు ఇట్లా సగానికి మూత పెట్టేసి ఉడికించుకుంటా. కీమాలో వాటర్ అంతా ఇంకిపోయింది కదా, కొంచెం ఉంది, పర్లేదు ఉంటుంటే. ఇప్పుడు మనం ఇది పెద్ద రెండు ఉల్లిగడ్డలు మొత్తం వేసేసుకుందాం. దీనిలోనే కొంచెం పసుపు, కొంచెం పసుపు, సరిపోతుంది. ఒకసారి కలుపుకుందాం. దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఆ ఉల్లిగడ్డ పసుపు అనేది మంచిగా ఉడకాలి ఆయిల్లో. ఒకసారి మూత తీసి కొంచెం పుదీనా వేసి మంచిగా కలుపుకోవాలి. ఫోన్ చేతిలో పట్టుకొని తీస్తున్నా కదా, బగోన మొత్తం కవర్ అయ్యి కనిపించట్లేదు అసలు ఇది. ఇట్లా అయిన తర్వాత కొంచెం ధనియా పౌడర్, ఒకసారి కలుపుకున్నాం కదా, మూత పెట్టేసుకోవాలి. కొద్దిగా నేను నూనెలో ఉడకాలి అది. పొయ్యి చిన్నగానే పెట్టుకున్నా, బాగా పెద్ద కూడా పెట్టుకోలేదు, మొత్తం మీడియం సైజ్, స్మాల్ చిన్నగా ఇంత సరిపోతుంది.
ఇట్లా నూనె అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు అల్లం వేసుకుందాం. ఇవి కొత్తిమీర కాడలు ఇట్లనే వేసేసుకుంటున్నా. కడిగిన మంచిగా వాష్ చేసుకున్నా, కడిగేసిన. ఉడికిన తర్వాత తీసేస్తాను. కొంచెం అల్లం, అంతా మంచిగా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టుకొని కారం వేసేసుకుందాం. కర్రీకి సరిపడా సాల్ట్. మా కారంలో ఎక్కువ సాల్ట్ ఉండదు, అందుకే అంత సాల్ట్ వేసిన. రెండు, మూడు, నాలుగు స్పూన్స్. ఒకసారి మంచిగా కలుపుకొని ఇట్లా అడగంటకుండా ఒక చిన్నగా పెట్టుకొని పోయి కారం కొంచెం మంచిగా నూనెలో ఉడకాలి. చిన్నగా పెట్టుకుందాం పొయ్యి. ఇది కొంచెం ఉడికిన తర్వాత గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొబ్బరి పొడి, కొంచెం గరం మసాలా, ఇది బయటది కొంచెం గరం మసాలా, ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి ఇది ఇంట్లో దంచి పెట్టుకున్న జీలకర్ర, ధనియా ధనియాలు అన్నీ వేసిన, అందుకే కొంచెం బాగా ఘాటు ఉంటుంది, కొంచెం వేసుకుంటున్నాను. సోంపు అన్నీ వేసి పట్టి పెట్టింది అది. అది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని బంద్ చేస్తే సరిపోతుంది. ఇట్లా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిందంటే సరిపోతుంది.
కీమా అయితే అయిపోయింది. లాస్ట్లో మనం కొత్తిమీర వేసేసుకొని పొయ్యి ఆపేయాలి. Keema curry done.